ట్వంటీ పర్సెంట్ పేషెంట్స్లో అంటే వేరే వాటి గురించి మందులు వాడుతున్నప్పుడు ఆ మందుల వల్ల అంగస్తంభన సమస్యలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వాటిల్లో అన్నిటికన్నా కామన్ మెడికేషన్స్ అంటే మనకు హెయిర్ లాస్ మెడికేషన్స్కి జనరల్గా మనము హెయిర్ లాస్కి చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫినస్ట్రైడ్ కానీ డ్యూటాస్ట్రాడ్ కానీ అనే ఫినాస్ట్ వన్ఎంజి ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు ఆ ట్యాబ్లెట్స్ వల్ల మనకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు రెండోది డ్యాండ్రఫ్ కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ కీటగొనచోల్ అనే టాబ్లెట్ ఇస్తూ ఉంటారు వాటి వల్ల కూడా మనకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది అలాగే మనము కొన్ని రకాల ప్రోటీన్స్ అంటే వే ప్రోటీన్స్ కానీ కొన్ని రకాల జిమ్ సప్లిమెంట్స్లో ఉండే ప్రోటీన్స్ కూడా అవి తీసుకున్నప్పుడు కూడా మనకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు అన్నిటికన్నా కామన్గా అంటే ఎరక్టైల్ డిస్ఫంక్షన్ కాజ్ చేసే మెడికేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి హైపర్ టెన్షన్ మెడికేషన్స్కి సో ఈ నాకు హైపర్ టెన్షన్కి మనకు అసలు హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ అంటాం బ్లడ్ ప్రెషర్ వల్ల మెడికేషన్స్ వల్ల కానీ బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ మనకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు నాకు నా నార్మల్గా అటిన్లాలని అనేది అంటే ఇవన్నీ బీటా బ్లాకర్స్ అంటాం ఈ అటెన్లాల్ అనేది అటెన్ ఫిఫ్టీ అటెన్ ట్వంటీ ఫైవ్ కానీ ఇట్లాంటి బ్రాండ్స్ ఉండేవి చాలా వరకు అవి ఇప్పుడు వరకు కూడా చాలామంది బీపీకి ఇస్తున్నాం కాకపోతే ఈ పర్టిక్యులర్ అటెనలాల్ వల్ల అదర్ ఈ ఫ్యామిలీ వల్ల అంటే ఆ అటెనలాల్ ఫ్యామిలీలో ఉన్న బీటా బ్లాకర్స్ వల్ల మనకు అవి తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ అనేవి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది అందుకని మీరు ఇప్పుడు ఎరక్టైల్ డిస్ఫంక్షన్కి ఏదైనా మెడికల్ అంటే ఏదైనా టాబ్లెట్స్ స్టార్ట్ చేసినప్పుడు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ అనిపిస్తే వెంటనే మీ డాక్టర్ని ఎవరైతే ఇచ్చారో ఒకసారి సంప్రదించండి ఈ పర్టిక్యులర్ మెడికేషన్స్ తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ తగ్గాయి సో ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఉందా అంటే డాక్టర్ వాటి వాటిని తీసేసి వేరే మెడికేషన్స్ ఇస్తారు ట్వంటీ పర్సెంట్ పేషెంట్స్లో అంటే వేరే వాటి గురించి మందులు వాడుతున్నప్పుడు ఆ మందుల వల్ల అంగస్తంభన సమస్యలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వాటిల్లో అన్నిటికన్నా కామన్ మెడికేషన్స్ అంటే మనకు హెయిర్ లాస్ మెడికేషన్స్కి జనరల్గా మనము హెయిర్ లాస్కి చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫినెస్ట్రైడ్ కానీ డ్యూటాస్ట్రైడ్ కానీ అనే ఫినాస్ట్ వన్ఎంజి ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు ఆ ట్యాబ్లెట్స్ వల్ల మనకు ఎరక్టైడ్ డిస్ఫంక్షన్ రావచ్చు రెండోది డాండ్రఫ్కి కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ కీటగొనచోల్ అనే ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటారు వాటి వల్ల కూడా మనకు ఎరక్టైడ్ డిస్ఫంక్షన్ వస్తుంది అలాగే మనము కొన్ని రకాల ప్రోటీన్స్ అంటే వే ప్రోటీన్స్ కానీ కొన్ని రకాల జిమ్ సప్లిమెంట్స్లో ఉండే ప్రోటీన్స్ కూడా అవి తీసుకున్నప్పుడు కూడా మనకు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు అన్నిటికన్నా కామన్గా అంటే ఎరక్టైల్ డిస్ఫంక్షన్ కాజ్ చేసే మెడికేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి హైపర్ టెన్షన్ మెడికేషన్స్కి సో నాకు హైపర్ టెన్షన్కి మనకు అసలు హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ అంటాం బ్లడ్ ప్రెషర్ వల్ల మెడికేషన్స్ వల్ల కానీ బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ మనకు ఎలక్ట్రై డిస్ఫంక్షన్ రావచ్చు నాకు నా నార్మల్గా అటెన్లాల్ అని అనేది అంటే ఇవన్నీ బీటా బ్లాకర్స్ అంటాం ఈ అటెన్లాల్ అనేది అటెన్ ఫిఫ్టీ అటెన్ ట్వంటీ ఫైవ్ కానీ ఇట్లాంటి బ్రాండ్స్ ఉండేవి చాలా వరకు అవి ఇప్పుడు వరకు కూడా చాలామంది బీపీకి ఇస్తున్నాం కాకపోతే ఈ పర్టిక్యులర్ అటెన్లాల్ వల్ల అదర్ ఈ ఫ్యామిలీ వల్ల అంటే ఆ అటెన్లాల్ ఫ్యామిలీలో ఉన్న బీటా బ్లాకర్స్ వల్ల మనకు అవి తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ అనేవి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది అందుకని మీరు ఇప్పుడు ఎరక్టైల్ డిస్ఫంక్షన్కి ఏదైనా మెడిక అంటే ఏదైనా టాబ్లెట్స్ స్టార్ట్ చేసినప్పుడు ఎరక్టైల్ డిస్ఫంక్షన్ అనిపిస్తే వెంటనే మీ డాక్టర్ని ఎవరైతే ఇచ్చారో ఒకసారి సంప్రదించండి ఈ పర్టిక్యులర్ మెడికేషన్స్ తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ తగ్గాయి సో ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఉందా అంటే డాక్టర్ వాటి వాటిని తీసేసి వేరే మెడికేషన్స్ ఇస్తారు